BABA LOCAL టీవీకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి.
BABA LOCAL టీవీకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి. తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ పథకం నిరుపేదల ఆత్మగౌరవ పథకంలో చరిత్రలో నిలిచిపోతుంది అని మాజీ ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ ఘనాపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండలం నాగారం, నెల్లుట్ల, లింగాల ఘనపూర్ గ్రామాలలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుపేదల ఆకలి తీర్చేందుకు దేశంలో మొట్టమొదటిసారిగా సన్నబియ్యం పంపిణీ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలిపారు. రేషన్ కార్డుదారులకు దొడ్డు బియ్యం పంపిణీలో జరుగుతున్న అవినీతి అక్రమాలను అరికట్టాలి అని, అలాగే పేదల ప్రజల కడుపు నింపాలి అనే ఉద్దేశంతో పేద ప్రజలకు రేషన్ షాపుల ద్వారా ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేయాలి అని ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మకమని కొనియాడారు. ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుందని వెల్లడించారు. ఒక్క లింగాల ఘనపూర్ మండలంలోనే ఇరవై ఆరు రేషన్ షాపుల ద్వారా రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు క్వింటాళ్ల సన్నబియ్యం పంపిణీకి సుమారు కోటి రూపాయల ఖర్చు అవుతుందని తెలిపారు. దేశంలో మరే రాష్ట్రంలో కూడా సన్నబియ్యం పంపిణీ జరగడం లేదని, ఇంత గొప్ప పథకానికి శ్రీకారం చుట్టిన సీఎం రేవంత్ రెడ్డిని మర్చిపోకూడదని అన్నారు. రాష్ట్ర ప్రజలందరి ఆదరణ, ఆశీస్సులు రాష్ట్ర ప్రభుత్వంపై ఎల్లవేళలా ఉండాలి అని కోరారు. సన్నబియ్యం పంపిణీలో ఎలాంటి అవినీతి అక్రమాలకు తావు లేకుండా సజావుగా సన్నబియ్యం పంపిణీ జరిగే విధంగా అధికారుల పర్యవేక్షణ ఉండాలి అని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, తహసీల్దార్, పౌర సరఫరాల శాఖ అధికారులు, రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, సమన్వయ కమిటీ సభ్యులు, గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ నాయకులు, మహిళా విభాగం, సోషల్ మీడియా నాయకులు, కార్యకర్తలు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జనగామ వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్, స్థానిక ఆయా గ్రామాల ప్రజలు, గ్రామాల లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సార్, మాకు మేము ఉండేది జనగామ నియోజకవర్గానికి ఒక వార్డులో వర్కులలో మాత్రమే వెనుకబడిపోయినాం సార్. జనరల్ మీకు దయచేసి దండం పెట్టి చెప్తున్నాం, ఇప్పుడన్నా మమ్మలను ఒక ఆదుకోండి సార్. దీంట్లో ఇప్పుడు పదేళ్ల కాలంలో పెళ్లి చేసుకున్న అబ్బాయిలు ఉన్నారు, పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకున్న అబ్బాయిలు ఉన్నారు, పెళ్లి చేసుకున్న అమ్మాయిలు ఉన్నారు. పిల్లల కన్నా పాపలు, పిల్ల పాపల రేషన్ కార్డు పేర్లు ఎక్కలేదు సార్. ఎక్కడ పోయినా డాటా రేషన్ కార్డులో పేరు ఉంటేనే మనకు ఒక ఏంటంటే గుర్తింపు. రేషన్ కార్డు పూర్వంలో పుట్టింది, ఇది ఆధార్ కార్డు అనేది నెక్స్ట్ వచ్చింది. దానికి మాకు పిల్ల పాపలకు అందరికీ సంతోషం. మాకు మేము వచ్చినందుకు పేరు ఎక్కి కావాలని మనవి సార్.
నాలుగు.
సార్ వార్డు నంబర్ సార్. ఏ ఇబ్బంది లేదు సార్. బియ్యం కూడా మంచిగా ఇస్తుంది సార్. మాకు ఒక్కటే ఇబ్బంది సార్, మహిళా బిల్డింగ్ లేదు. అది చాలా ఇబ్బంది సార్.
ఆ కాలువలల్లా మళ్ళీ గోదావరి నీళ్లు తీసుకొచ్చిన ఘనత మా కడియం శ్రీహరి గారికి దక్కుతుంది. సార్కు ధన్యవాదాలు సార్. Thank you sir. ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకు కెనాల ద్వారానే డైరెక్ట్ నీళ్ళు పోతున్నాయి సార్.
साहब और हमारे सरपंच साहब, आर डी ओ साहब, सभी को मैं सलाम करता हूँ। हमारे एम एल ए साहब, अल्लाह उनको अच्छा रखे, उनके हमेशा ही कामयाबी नसीब करे। उसने हमारे ख़ास करके मुसलमानों के कब्रिस्तान के लिए चार दीवारी का लगाना उनके लिए बहुत बड़ी बात हुई है। दो मरतबा हमसे रिक्वेस्ट किए और उसने हमारे कब्रिस्तान की दीवारों का काम किया है। और इसी तरीके से गांव के अंदर हर काम के लिए आगे बढ़े हैं, कभी किसी को इनकार नहीं किए। मैं उनका तहे दिल से शुक्रगुजार हूँ। और इस वक्त और भी थोड़ा सा हमारे कब्रिस्तान की काम बाकी है, सी सी रोड डालने का थोड़ा काम बाकी है। मैं एम एल ए साहब से गुजारिश करता हूँ कि उस काम को भी तकमील कराएं और कॉलोनी के जो है गांव आरटीसी कॉलोनी वाले को भी थोड़ा एक कब्रिस्तान की थोड़ी जगह की ज़रूरत है, जो उन लोगों को या तो जनगांव जाना होता है या फिर हमारे न्यूटली में आना था आना होता है। इसलिए मैं एम एल ए साहब से गुजारिश करता हूँ कि उनके तरफ भी ज़रा नज़र करम फरमाए तो बेहतर होगा। और साथ साथ मैं हमारे हाँ और हमारे उमसद रेड्डी साहब का बहुत बहुत शुक्रगुजार हूँ। आज तक जो है मैं उनसे अभी ओपनिंग नहीं करा पाया हूँ। इंशाअल्लाह चंद दिन में ही जो है हमारे ओम रेड्डी साहब को बुलाऊंगा। वो जो फ्रिज दिए हैं, जो डेड बॉडी फ्रिज दिए हैं, पूरे मंडल के लिए दिए हैं, सिर्फ हमारे गांव के लिए नहीं, पूरे मंडल के मुसलमानों के लिए दिए हैं। तो उसका बहुत शुक्रगुजार हूँ और इंशाअल्लाह उसका भी आपने करेंगे। और जिस तरीके से अभी हमारे अमीर साहब ने घरों के बारे में बोला है, मैं उनसे गुजारिश करता हूँ, गरीब को भी घर नहीं है, अगर कहीं वो एक घर मिल जाए तो इंशाअल्लाह ठिकाना अपना यही हो जाएगा। तो इसलिए मैं उनसे गुजारिश करता हूँ, अल्लाह इनकी उम्र को बरकरार रखे। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफ़ीअना मौलाना मुहम्मद नबील उम्मी व अला आलिहि वसल्लम। अल्लाहुम्मा अंत सलाम व मिनका सलाम तबारक या ज़ल जलाल वल इकराम। अय अल्लाह, अय अल्लाह, हम सबको यहाँ आना कबूल फरमा। अय अल्लाह, हमारे एम एल ए साहब जो आए हुए हैं और उनके साथ जो हमारे M R O R D O सब आए हुए हैं, अल्लाह इन सबको आना कबूल फरमा। अय अल्लाह, हमारे एम एल ए साहब जो दिल के साथ हमारे मन हमारे गांव के लिए कोशिशें करते हैं, काम करते हैं, अल्लाह इनके ज़रिए इनकी ज़िंदगी के अंदर बरकत अता फरमा, इनको चैन और सुकून नसीब अता फरमा, हर परेशानी, हर बला, हर मसाइब से हिफाज़त फरमा। अय अल्लाह, अय अल्लाह, हमारे गांव के अंदर अमन और सुकून अता फरमा। जिस तरीके से आज तक हम मेल मोहब्बत के साथ मुसलमान और हिंदू एक साथ रहते हैं, उठते बैठते खाते पीते हैं, अय अल्लाह इसी तरीके से हमारे इस गांव को बरकरार अता फरमा और हिंदुस्तान के हर गांव के अंदर इसी तरह का चैन और सुकून नसीब अता फरमा। अल्लाह से मैं हमेशा यही दुआ करता हूँ कि हमारे जिस एक जहती को हिंदू मुस्लिम भाइयों को एक साथ रहने की तौफीक अता फरमा। अय अल्लाह, खुसूसन हमारे करीम सरीर साहब को हम हम सब के साथ मिल मोहब्बत कर काम करने की तौफीक अता फरमा और एम एल ए साहब की ज़िंदगी के अंदर आफियत अता फरमा, उनके कारोबारों के अंदर बरकत अता फरमा, उनकी ज़िंदगी के अंदर चैन और सुकून नसीब अता फरमा। सल्लल्लाहु तआला अला खैर खल्क़िही मुहम्मद व अजमईन बिरहमतिका या अरहमुर राहिमीन।
చిన్న చిన్న కొన్ని అవి ఉన్నాయి సార్. నెల్లూరులో ఒక మురికి నీళ్ళ సమస్య ఒకటి ఉన్నది సార్, అదొకటి మీ దృష్టికి ఆల్రెడీ ఉన్నది సార్. అట్నే పల్లె ప్రగతి పోయే దారిలో ఒకటి బ్రిడ్జి కూలిపోయినది సార్, అదొక్కటి ఉన్నది సార్. నెక్స్ట్ ఇంకొకటి పోచమ్మ గుడి దగ్గర ఇక్కడ ఒక చిన్న కాలువ ఉంది సార్, మురికి కాలువ, అది సాల్వ్ అవుతలేదు సార్, చాలా నుంచి ఆ బాట పెండింగ్ ఉన్నది సార్, అదొకటి సార్. నెక్స్ట్ ఇంకోటి మన నేషనల్ హైవే ఒకటి బైపాస్ కింద సార్, అదొకటి బ- దారి కావాలని చెప్పేసి మా వడ్రికల్ వాసులు, ఆర్టీసీ కాలనీ వాసులు వాళ్ళ ఎన్నో నుంచి విజ్ఞప్తి చేస్తున్నారు సార్. కొంచెం దయచేసి ఒకటి గ్రంథాలయం కూడా సార్, నెల్లూరులో ఎంత పెద్ద గ్రంథాలయం, చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఒక గ్రంథాలయం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఒక గ్రంథాలయం కావాలని చెప్పేసి, అంటే భవనం భవనం కావాలి సార్, అది కావాలని చెప్పేసి ప్ర నెల్లూరులో ప్రజల తరపున నేను ఒకటి చిన్న వినోదం sir.
Total hundred and sixteen quintals ఉన్నాయి సార్. ప్రస్తుతం ఫార్టీ క్వింటల్స్ స్టాక్ వేసిపోయినారు, మిషన్లో ఎక్కలేదు సార్. అది రేపటి వరకు ఫింగర్ ప్రింట్ పెడితే యాక్సెప్ట్ అవుతుంది సార్. జీరో పర్సెంట్ ఇది సార్. డిస్ట్రిబ్యూషన్ది ఆన్లైన్లో లేదు సార్, అది ఎక్కలేదు సార్. ఇప్పుడు పోయి నేను ఫింగర్ ప్రింట్ పెడితే ఆన్లైన్ అయిపోతుంది సార్. మన చేయొచ్చు అంట సార్.
నాకు మొత్తం నాలుగు వందల ఇరవై ఐదు కార్డులు. ఏమి ఇబ్బంది లేదు సార్, మంచిగానే.
ఎన్ని బియ్యం, సన్న బియ్యం ఎన్ని వచ్చినాయి?
అరవై ఆరు కిలోలు పది కిలోలు వచ్చినాయి సార్.
అరవై ఆరు క్వింటాల. మరి ఈడ ఎనభై ఐదు క్వింటాలు అని ఉంది. ఇప్పుడు అరవై ఆరు క్వింటాలు వచ్చినాయి. ఇంకా దాదాపు ఇరవై క్వింటాలు కావాలి. ఇంకా ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయా?
ఏం లేదు సార్.
అధికారులు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా?
ఏం లేదు.
నువ్వు వాళ్ళకి వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెడుతున్నావా?
ఏముంది సార్ వాళ్ళకి.
కార్డ్స్ బియ్యం కరెక్ట్గా ఇస్తున్నావా? ఏ ఇబ్బంది లేదు.
నడ్డు బియ్యం ఇస్తే మరి వాటిని దుర్వినియోగం దుర్వినియోగం అవుతున్నాయి, అవి రీసైక్లింగ్ అవుతున్నాయి, అవి వినియోగించుకోలేకపోతున్నారు ప్రజలనే ఉద్దేశం మీద మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ప్రజాప్రభుత్వం కాబట్టి మరి ప్రజల కోసం ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి మరి సన్నబియ్యం ఇచ్చినట్లయితే అది ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారనే సదుద్దేశంతో ఈరోజు మరి ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి రైతుల ద్వారా సేకరించి మరి అదే బియ్యాన్ని మరాడించి మనకు కొత్త బియ్యాన్ని ఇస్తున్నందుకు ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు మా కడియం శ్రీహరి గారికి, మరి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మా మా గ్రామానికి వచ్చేసరికి మాకు ఆ ఒక ఇరవై లక్షల రూపాయలు మా జెడ్పీటీసీ గారి సహకారం కావచ్చు, మా ముఖ్య నాయకులు మా పోరెడ్డి మల్లారెడ్డి కావచ్చు, ఇంకెవరైనా మా అందరి అందరి సహకారంతో కూడా మాకు లింగాలఘనపురం మండల కేంద్రానికి ఇరవై లక్షల సీసీ రోడ్ కూడా ఇవ్వడం జరిగింది సార్. దానికి మేము కృతజ్ఞతలు సార్. అదేవిధంగా ఇంకా కూడా అంటే మా సమస్యలన్నీ మేము చెప్పాల్సిన అవసరం లేదు. మేము పోగానే మాకంటే ముందు మా మా సమస్యలు ఏంటో చెప్పే నాయకుడు మా కడియం శ్రీహరి గారే. మేము పోగానే.
ఇప్పుడు మా సీసీ రోడ్లు వస్తున్నాయి. ఎస్సీ ఎస్సీ కాలనీలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి నిధులు ఇచ్చినందుకు, మరియు అక్కడ పది లక్షలు పెట్టి అక్కడ కూడా సీసీ రోడ్లు ఇచ్చినందుకు యువకులు బాగా ఇప్పుడు కోచింగ్ ప్రిపేర్ అవుతారు సార్. ఈ సమ్మరు లైబ్రరీ చాలా సంవత్సరాల నుంచి లైబ్రరీ కూడా లేదు సార్. మాది లైబ్రరీ మండలంలోనే మన జిల్లాలోనే పెద్ద లైబ్రరీ ఉండే సార్ ఇంతకుముందు. కొంచెం సార్ జాగా ఉంది సార్. రోడ్డు వెడల్పు అటు అటు వెడల్పు ఇటు వెడల్పు రోడ్లో పోయింది సార్ మొత్తం. ఇప్పుడు కొంచెం ఉంది సార్, అటు వేరే దగ్గర ఉన్నది, ప్లస్ అక్కడ కూడా సరిపోతుంది సార్ మనకు, మాకు సరిపోతుంది. అక్కడ కడితే సరిపోతుంది సార్. పెద్ద మనసు చేసుకొని మీరు అయితే లైబ్రరీ వేస్తే మా స్టూడెంట్స్కి, ఎందుకంటే మేము చదువుకున్నప్పుడు లైబ్రరీ ఉంది సార్, ఇప్పుడు పిల్లలు ప్రిపేర్ కావడానికి లైబ్రరీ లేదు. కొంచెం లైబ్రరీ కూడా మాకు శాంక్షన్ చేయాలి, మా మా ఊరిని కొంచెం పట్టించుకోవాలి. పెద్ద విలేజ్, మండలంలోనే పెద్ద విలేజ్, పెద్ద గ్రామము. మా పెద్దలు చెప్పినట్టు మీరు పెద్ద మనసు చేసుకొని మా గ్రామాన్ని అభివృద్ధి చెందాలని మీ హయాంలో మేము కూడా పెద్దగా గొప్పగా చెప్పుకుంటాం. మా కడియం సార్ సార్ ఉన్నప్పుడు మా ఊరికి సీసీ రోడ్లు వచ్చినాయి, మా ఊరికి లైబ్రరీ వచ్చిందని చెప్పుకుంటాం సార్. ధన్యవాదాలు సార్ మీ అందరికి.
మూడు వందల ముప్పై క్వింటాళ్ళు ప్రతి నెల కావాలి. ఈ ఒక్క ఊర్లోనే మూడు వందల ముప్పై క్వింటాళ్ళ సన్న బియ్యం పంపిణీ కావాలి. దీన్ని మూడు ఫేర్ ప్రైస్ షాప్ ద్వారా సక్రమంగా పంపిణీ చేసే బాధ్యత తహసీల్దార్ గారు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. గతంలో లాగా అవినీతి జరగకుండా, అక్రమాలు జరగకుండా, బియ్యం అక్రమ రవాణా జరగకుండా, ఇప్పుడు బియ్యం సన్న బియ్యం వచ్చినాయి, కావాలని డీలర్లు ఏమైనా చేయగలరా? అంతకుముందు దొడ్డు బియ్యం ఎవడు ఎవడు కొనపోయేది, ఇప్పుడు సన్న బియ్యం కాబట్టి ఎవడైనా కొంటాడు. కాబట్టి డీలర్ల మీద ఒక కన్నేసి పెట్టాలి, జాగ్రత్తగా బియ్యం పంపిణీ జరగాలి. అంతా కూడా ఆన్లైన్లో ఉంది కాబట్టి పాపం వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు సన్న బియ్యం ఖచ్చితంగా ప్రతి కార్డు హోల్డర్కి ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ఇక నెల్లుట్ల గ్రామానికి వచ్చే వరకు ఇప్పుడు మనం ఈ ఇక్కడ ఉన్న ఈ రోడ్డు గతంలో ఉన్న మన సర్పంచ్ గారు వారి ఆధ్వర్యంలో దాదాపు కోటి రూపాయలతో బ్రహ్మాండంగా ఈ రోడ్డును మనం అక్కడి వరకు వేసుకున్నాం. శ్మశాన వాటిక వరకు వేసుకున్నాం, ప్రకృతి వనం వరకు వేసుకున్నాం. బ్రహ్మాండంగా ప్రకృతి వనం కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఆ ప్రకృతి వనం పోయడానికి తోవలేదు, శ్మశాన వాటిక పోయడానికి కూడా తోవలేదు. ఆ వాగు మీద ఉన్న ఆ బ్రిడ్జ్ కొట్టుకపోయింది, అవతల ఉన్న ఆ బ్రిడ్జ్ కొట్టుకపోయింది. ఒకటే వాగు రెండు దిక్కుల బ్రిడ్జ్లు కొట్టేసింది. ఈ రెండు ఈ రెండు దిక్కులు తెగిన వాగు మీద ఉన్న ఆ బ్రిడ్జ్లను మీకు వర్షాకాలం లోపల కట్టించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
ఎందుకంటే ఒక్కసారి వర్షాలు పడితే మళ్ళీ కట్టడానికి ఇబ్బంది అవుతుంది, కట్టలేము కూడా. కాబట్టి జూన్ జూలై లోపట త్వరితగతిన ఇంజనీర్లకు చెప్పి ఎస్టిమేట్ వేయించి ఏదో ఒక ఫండ్స్ నుంచి దాన్ని మంజూరు ఇప్పించి ఆ రెండు పనులు కూడా పూర్తి చేస్తాను. అదేవిధంగా ఇంత పెద్ద ఊర్లో లైబ్రరీ లేదు, జాగా ఉందన్నారు. తక్షణమే మీరు ఎస్టిమేట్ చేయించండి, నేను లైబ్రరీ బిల్డింగ్కు మంజూరు ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి మనకు. ఈ నెలలోనే పదిహేనవ తారీఖు ఇరవై తారీఖు వరకు ఈ నెలలోనే మీ పెద్ద గ్రామానికి ఎక్కువైతే ఇయ్యలేను, ఎందుకంటే మనకు వచ్చినాయి మూడు వేల ఐదు వందల ఇండ్లే, అన్ని గ్రామాలకు సదరాలి. మీ పెద్ద విలేజ్కి తగ్గట్టే మీ సైజుకి తగ్గట్టే వస్తాయి, కానీ అన్ని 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 గ్రామాలకు సదరాలి, అన్ని గ్రామాలకు సదరాలి. కాబట్టి కొంచెం అన్ని గ్రామాలు నెల్లుట్లకే ఇచ్చిళ్ళు, ఒక నెల్లుట్ల వాళ్ళు ఓట్లు వేస్తేనే గెలిచిల్లా మీరు అంటారు నన్ను. కాబట్టి అందరికి కూడా అన్ని గ్రామాలకు కా కాస్తో కూస్తో ఎక్కువ తక్కువ అన్ని గ్రామాలకు సదరాలి. తప్పకుండా మీ గ్రామానికి పెద్ద గ్రామం కాబట్టి తప్పకుండా మీకు ఎక్కువనే వస్తాయి ఇండ్లు. త్వరలోనే ఆ ఇండ్లు ఇస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటూ, మన వాగు మీద రెండు చిన్న చిన్న కాజువేలు కానీ లేదా మన లైబ్రరీ బిల్డింగ్ కానీ ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ కూడా ఈ నెల లోపల మంజూరు ఇప్పించి పనులు చేప చేపిస్తారని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా నెల్లుట్ల గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, వేదిక పైన అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మూడు రోజుల క్రితం ఉగాది పండుగ చేసుకున్నాం. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. రెండు రోజుల క్రితం రంజాన్ చేసుకున్నాము. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం ఉచిత పంపిణీని చేపట్టింది. ముప్పైవ తారీఖు నాడు ముప్పై ముప్పైవ తారీఖు మార్చి నెల గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా civil supplies minister Shri Uttam Kumar Reddy గారి నాయకత్వంలో నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో బ్రహ్మాండమైన బహిరంగ సభలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి, అంటే నిన్నటి రోజు నుండి రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో, అన్ని నియోజకవర్గాలలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల మేరకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్థిక పరమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటే నెరవేరుస్తూ ముందుకు వెళ్తున్నది. అందులో అతి ముఖ్యమైనది, ఒక మాటలో చెప్పాలంటే చరిత్రాత్మకమైనది, తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ. గతంలో మార్చి నిన్నటి మార్చి నెలాఖరు వరకు కూడా రేషన్ కార్డ్స్ ద్వారా ఇచ్చే బియ్యాన్ని చాలామంది తినేవారు కాదు. రేషన్ షాప్లో బియ్యం కొనుక్కొని పక్కకు వచ్చి వేరే షాప్లో అమ్ముకునేవారు. ఆ రకంగా వేల కోట్ల రూపాయల విలువైన బియ్యం, పేదలకు ఇచ్చిన బియ్యం అక్రమ మార్గాన గ్రామాలను దాటి, మండలాన్ని దాటి, జిల్లాను దాటి, రాష్ట్రాన్ని దాటి, దేశాన్ని దాటి వేరే దేశాలకు షిప్లలో పోయేది. మనమేమో పేదవాళ్ళ కొరకు ఇచ్చేది, ఆ బియ్యము సరిగా ఉండకపోవడం వలన, తినటానికి యోగ్యంగా లేకపోవడం వలన చాలామంది తినేవాళ్ళు కాదు. ఇది గమనించిన రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సన్న బియ్యం ఇస్తున్నాం కానీ ప్రజలకు అది ఉపయోగపడడం లేదని, సారీ రేషన్ ద్వారా బియ్యం ఇస్తున్నాం కానీ అది ప్రజలకు ఉపయోగపడడం లేదు, పేద ప్రజలకు కూడా సన్న బియ్యం ఇస్తేనే ఈ పథకం ద్వారా పేద ప్రజలకు లాభం జరుగుతుంది, లబ్ధి పొందుతారని ఆలోచించి దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం ఉచిత పంపిణీ చేయడం జరుగుతున్నది. మన రాష్ట్రంలో దాదాపు ఇప్పుడున్న లెక్కల ప్రకారం తొంభై లక్షల కార్డులు ఉన్నాయి. తొంభై లక్షల కార్డులలో దాదాపుగా రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని ఆలోచన చేస్తున్నది. ఇప్పటికే రేషన్ కార్డ్స్ కావాలని దరఖాస్తు చేస్తున్న వాళ్ళందరికీ ఈ నెలలోనో లేకుంటే వచ్చే నెలలోనో కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలనుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పది లక్షల రేషన్ కార్డ్స్ ఇవ్వబోతున్నారు. అవి కూడా కలుపుకుంటే కోటి కోటి రేషన్ కార్డ్స్ మన రాష్ట్రంలో ఉంటాయి. కోటి రేషన్ కార్డ్స్ ద్వారా మూడు కోట్ల పది లక్షల మందికి లబ్ధి జరగబోతున్నది. ఈ మూడు కోట్ల పది లక్షల మందికి నెలకు ఆరు కిలోల చొప్పున సన్న బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేయబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మూడు కోట్ల పది లక్షల మందికి ప్రతి నెల సన్నబియ్యం పంపిణీ చేయాలి అంటే పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది. మరొక ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. మొన్న ఎవరో కేంద్ర మంత్రి మాట్లాడుతున్నారు, బండి సంజయ్ గారు, కిలోకు నలభై రూపాయలు సన్న బియ్యానికి, ముప్పై రూపాయలు మేమే ఇస్తున్నాం, పది రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్నది అంటున్నది. అవగాహన లేని వాళ్ళందరూ కేంద్ర మంత్రులు అయ్యారు. నేను ఈరోజు చెప్తున్నాను, బండి సంజయ్ గారు మీరు చెప్పింది వాస్తవం కాదు. ఈ సంవత్సరం నుంచి కోటి రేషన్ కార్డుల ద్వారా మూడు మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులకు బియ్యం పంపిణీ చేయబోతున్నాం. దానికి సాలినా పదమూడు పదమూడు వేల కోట్ల ఐదు వందల రూపాయలు పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు కాబోతున్నది. దాంట్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, ఐదు వేల ఐదు వందలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇప్పుడు దీని ప్రకారము నిష్పత్తిని నీకు లెక్కలు వస్తే క్యాలిక్యులేట్ చేసుకోమని చెప్తున్నా. కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దు. పథకము కాంగ్రెస్ ప్రభుత్వానికి, పథకము తెలంగాణ ప్రభుత్వానికి. నిజంగా బండి సంజయ్ గారికి నరేంద్ర మోడీ గారికి కనుక పేద ప్రజలపైన ప్రేమ ఉంటే దేశవ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఆ తెలివి లేదు, పేదలకు ఉపయోగ సహాయం చేయాలనే ఆలోచన లేదు. తెల్లవారు లేస్తే పత్రికా విలేకరుల సమావేశం పెట్టుడు, రాష్ట్ర ప్రభుత్వాన్ని తిట్టుడు. కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో మంత్రి పదవులు ఇచ్చింది అందుకనేమో అని నాకు అనుమానం వస్తున్నది. కానీ ఇవాళ దేశానికే ఆదర్శంగా, దేశానికే రోల్ మోడల్గా ప్రజా పంపిణీ వ్యవస్థలో సన్న బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్న మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మనందరం కూడా ధన్యవాదాలు తెలపాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. ఇంతకుముందు బియ్యం అక్రమ రవాణా అయ్యేది, ఇప్పుడు ఈ అక్రమ రవాణా కాదు. ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం వండుకొని తింటారు. నా ఇంట్లో వండిన బియ్యం కానీ, కలెక్టర్ గారి ఇంట్లో వండిన బియ్యం కానీ, సీఎం గారి ఇంట్లో వండిన బియ్యం కానీ సన్న బియ్యం డీపీటీనే. విజయమషిలో డీపీటీనో ఏమంటారు కదా, డబుల్ ఆరో ట్రిపుల్ ఆరో ఆర్ఎన్ఆర్ఓ ఇవన్నీ కూడా సన్న రకాలే. ఈ సన్న రకాల బియ్యమే మీకు వస్తాయి. పెద్ద పెద్ద వాళ్ళు ఏవి తింటారో లింగాలగణపూర్లో చిన్న గుడిసెలో ఉన్న పేదవాళ్ళు కూడా అదే బియ్యం తినబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దాదాపుగా మొత్తంగా తొంభై నాలుగు వేల కార్డ్స్ ఉన్నాయి.
స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో ఏడు మండలాలలో తొంభై నాలుగు వేల కార్డ్స్ ఉన్నాయి. అందులో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది లబ్ధిదారులకు సన్న బియ్యాన్ని పంపిణీ ఉచితంగా పంపిణీ చేయబోతున్నాం. దాదాపుగా పదిహేడు వందల అరవై ఆరు మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం పడుతుంది. ఈ రకంగా ప్రతి నెల ప్రతి నెల ఈ లెక్కన కనుక చూసుకుంటే ప్రతి నెల మన ఒక్క నియోజకవర్గానికే మన ఒక్క నియోజకవర్గానికే దాదాపుగా ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్క నియోజకవర్గానికి ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లా నూట ఇరవై నియోజకవర్గాలు, జనాభా ఎక్కువ ఉన్నాయి తక్కువనే ఉన్నాయి. అట్లా అట్లా లెక్కేసుకుంటే ఖచ్చితంగా సంవత్సరం దాదాపుగా నెలకు వెయ్యి నుంచి పదకొండు వందల కోట్లు ఖర్చు అవుతుంది. సంవత్సరానికి పదమూడు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి పేద ప్రజల మీద ఉన్న ప్రేమ. పేద ప్రజలు కూడా కడుపు నిండా అన్నం తినాలి, మనం ఇచ్చే ఈ పథకం వాళ్ళకు ఉపయోగపడాలనే ఒక మంచి ఆలోచనతోని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా లింగాల ఘనపురం ప్రజలకు ఎన్నికల సందర్భంగా నేను హామీ ఇచ్చాను, మీరు నాకు అవకాశం ఇవ్వండి, ఈ లింగాల ఘనపురం మండలంలో దేవాదుల ప్రాజెక్టు కింద అశ్వరావుపల్లి రిజర్వాయర్ నుంచి కాలువల ద్వారా మీకు సాగునీరు అందిస్తానని చెప్పాను. నేను యాభై శాతమే సక్సెస్ అయినా, ఇంకా యాభై శాతం సక్సెస్ కావాలి. ఇంకా చాలా కాలువలకు నీళ్లు పోవాలి, చాలా గ్రామాలకు కూడా నీళ్లు పోవాలి. నేను ఈరోజు మీకు మాటిస్తున్నా, వచ్చే ఖరీఫ్ వరకు, జూలై వరకు, అంటే ఇంకా ఇంకా మూడు నాలుగు నెలలు మాత్రమే, వచ్చే జూలై వరకు లింగాల ఘనపురం మండలంలోని ప్రతి గ్రామానికి ప్రతి కాలువ ద్వారా గోదావరి జలాలు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరందరూ అండగా ఉంటే మన నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా మనం అభివృద్ధి చేసుకుందాం. రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి పెద్దపీట వేస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.